సూర్యాపేట జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ సంక్రీతం సింగ్ media సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కేసు వివరాలను వెల్లడించారు. నిందితులు పాత నేరస్తులే. సూర్యాపేట బాలాజీనగర్కు చెందిన మర్రి వెంకటేశ్వరరావు విజయవాడలో చదువుతున్న తన కుమార్తె వద్దకు కారులో వెళ్తుండగా కొత్త బస్టాండ్ సమీపంలో ముగ్గురు వ్యక్తులు లిఫ్ట్ కావాలని కోరారు. అందుకు వెంకటేశ్వరరావు ఆ ముగ్గురు వ్యక్తులకు లిఫ్ట్ ఇచ్చాడు. ఆ ముగ్గురు వ్యక్తులు మాటామాటా కలిపి స్నేహపూర్వకంగా ఉన్నట్లు నటించారు. అదే సమయంలో ఫోన్ నంబర్లు కూడా మార్చుకున్నారు. విజయవాడ చేరుకుంటున్న సమయంలో వెంకటేశ్వరరావు తన కుమార్తె కోసం తినుబండారాలు తీసుకోవడానికి కార్ పార్కింగ్ చేశాడు. షాపుకు వెళ్లి తిరిగి వచ్చేలోపు పార్కింగ్ చేసిన కారు కనబడలేదు. వెంటనే తన కారు కోసం చుట్టుపక్కల వారిని వాకప్ చేశాడు. లిఫ్ట్ అడిగిన వారికి ఫోన్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. వెంకటేశ్వరరావు అనారోగ్యంతో ఉండడం వల్ల వెంటనే పోలీస్ స్టేషన్కు వచ్చి కంప్లైంట్ చేయలేకపోయాడు. సూర్యాపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు ఫైల్ చేసిన సిబ్బంది వారిపై నిఘా పెట్టారు. ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండటంతో టౌన్ ఇన్స్పెక్టర్ వారిని అదుపులోనికి తీసుకొని తనదైన శైలిలో విచారించగా నేరస్తులు దొంగతనాన్ని అంగీకరించారు. ఈ నేరస్తులు కార్లు అద్దెకు తీసుకొని మార్గ మధ్యలో డ్రైవర్కు అతిగా మద్యం సేవించి డ్రైవర్ నిద్రలోకి జారుకునే సమయంలో కార్లు దొంగతనం చేస్తున్నట్లు ఒప్పుకున్నారు. నిందితుల వివరాలు హైదరాబాద్కు చెందిన కూరపాటి నరసింగరావు, బాతా ప్రసాద్, గుంగంటి శ్రీకాంత్ గా గుర్తించారు. కార్లతో పాటు పదహారు బైకులు స్వాధీనం చేసుకుని గురువారం కోర్టుకు రిమాండ్ చేసినట్లు తెలిపారు. ఈ నిందితులను అరెస్ట్ చేసిన వారిలో డీఎస్పీ రవి పర్యవేక్షణలో పట్టణ సీఐ వీర రాఘవులు, పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ ఆంజనేయులు, ఏడుకొండలు, కుశలవ, సైదులు, టెక్నికల్ సిబ్బంది కరుణాకర్, కృష్ణ, శివ, సుధాకర్, రవి, మధులను జిల్లా ఎస్పీ రివార్డులతో అభినందించారు.
డిటెక్షన్ ఉంది. యాక్చువల్లీ కేసెస్ చాలా ఉన్నాయి వీటిలో. సో ఆ డిటెక్షన్ సంబంధించి ఇది ప్రెస్ మీట్ ఇది. సో ఫస్ట్ ఇన్సిడెంట్స్లో ఎంఓలో ఏముంది అంటే ఇందులో ఒకటే సింగిల్ అఫెండర్ ఉన్నారు. ఆ, ఈయన పేరు వచ్చేసి గుంజా శ్రీకాంత్ అని. ఈయన native of Huzur Nagar, twenty three years ఉంటాడు. ఆయన కూలి పని చేస్తాడు ఇతను. సో ఇతను బేసికలీగా ఎక్కడెక్కడైతే వెహికల్స్ పార్క్ అయి ఉన్నాయో, స్పెషల్గా హాస్పిటల్ దగ్గర, కాలేజెస్ దగ్గర, అక్కడ పార్క్ అయిన టూ వీలర్స్ని అక్కడ ఏదో కీ పెట్టి, డూప్లికేట్ కీ పెట్టి, లేకపోతే కొన్ని అది వాళ్ళు తాళం ఆ, పెట్టలేక అక్కడనే ఆ, బండి యజమాని ఎవరితో ఉంటాడు వితౌట్ లాకింగ్ the vehicle అట్లా డైరెక్ట్ గానే వదిలేసి వెళ్ళిపోయాడు. అట్లాంటి వెహికల్ చూసుకొని ఇట్లా ఇతను దొంగతనం చేసేవాడు. సో ఇట్లా మనం ఇది మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. అట్లానే ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వెహికల్ చెకింగ్ ఏర్పాటు చేస్తే ఆ, ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఆ, ఇతని దగ్గర ఇప్పుడు మనము ట్వెల్వ్ వెహికల్స్ రికవరీ చేసినాము ట్వెల్వ్ కేసెస్లోని. ఆ కేసెస్ కూడా వేరే వేరే జిల్లాలకి సంబంధించిన ఉన్నాయి. నాలుగు కేసెస్ మన సూర్యాపేట జిల్లాకి సంబంధించిన ఉన్నాయి. టూ టౌన్ది మూడు, కోదాడ పోలీస్ స్టేషన్ది ఒకటి. అట్లాగే నల్గొండలో మిర్యాలగూడ టౌన్ పోలీస్ స్టేషన్ ఒక కేసు ఉంది. దాన్ని ఖమ్మం సంబంధించి ఆరు కేసులు ఉన్నాయి. ఇవన్నీ కేసెస్లో ఇప్పుడు ఇతను దొంగతనం చేసిన బైక్స్ అన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. ఇది టోటల్ వాల్యూ వచ్చేసి ఆరు లక్షల వరకు ఉంది.
దీంతో పాటుగా ఇంకో సందర్భంలో ఆ, ఇందులో ఇద్దరు ఒఫెండర్స్ ఉన్నారు. వీళ్ళు కార్స్ కానీ బైక్స్ కానీ రెండు కూడా వీళ్ళు దొంగతనం చేసేవాళ్ళు. ఆ, వాళ్ళ పేర్లు వచ్చేసి కూరపట్టి నర్సింగ్ రావు అని ఉన్నాడు. ఆ, ఇతనిది సికింద్రాబాద్, ఈ నలభై నాలుగు సంవత్సరాలు ఉంటాడు. ఇంకో సెకండ్ వచ్చేసి బాతా ప్రసాద్ అని, ఆ, ఇతనిది పార్వతీపురం, ఏపీ స్టేట్లోని, ఇతను థర్టీ నైన్ ఇయర్స్. సో వీళ్ళది ఏమేమో ఉంది అంటే ఇది వీళ్ళు చీటింగ్ లాగా ఎక్కడైనా వెహికల్ ఎక్కుతారు, లిఫ్ట్ అడిగి వెహికల్ ఎక్కుతారు. తర్వాత దాంట్లో బండి ఓనర్ ఎవరైతే డ్రైవర్ ఎవరైతే ఉంటాడో కొన్ని సందర్భాల్లో అతనికి మందు తాపించి ఎక్కువ మత్తులో పెట్టి అప్పుడు ఆ, బండి వాళ్ళు దొంగతనం చేసేవాళ్ళు. కొన్ని సందర్భాల్లో ఆ మైకులు ఎవరైతే ఉంటారో ఓనర్ అది కొంచెం దిగుతాడు, నేను ఇక్కడ ఏదో పర్చేసింగ్ చేసుకుంటా అని అతను వెళ్ళిపోయిన తర్వాత ఇమీడియట్లీ వాళ్ళు అక్కడ లేను, ఆయన లేనప్పుడు వీళ్ళు వెహికల్ తీసుకుని పోయేవాళ్ళు. సో ఇట్లా వీళ్ళది ఏమో ఉంది, వీళ్ళ మీద చీటింగ్ అండ్ థెఫ్ట్ కేసెస్ అవి రిజిస్టర్ అయినాయి. సో వీళ్ళ దగ్గర సిక్స్ వెహికల్స్ అవి మనం రికవర్ చేసినాము. ఆ, దాంట్లో రెండు కార్స్ ఉన్నాయి, ఒకటి ఇన్నోవా క్రిస్టా, ఒకటి ఎర్టిగా కార్, అట్లాగే ఫోర్ బైక్స్ కూడా వీళ్ళ దగ్గర రికవర్ అయినాయి. టోటల్ వాల్యూ వచ్చేసి దాదాపు ఇరవై లక్షల వరకు ఉంది. సో ఇది టోటల్ మనం కంబైన్డ్ చేసి చూస్తే ఆ, దాదాపు ముప్పై లక్షల వరకు ఇది రెండు ఇన్సిడెంట్స్ లో కూడా రికవరీ చేయడం జరిగింది. ఆ, వీళ్ళది కొంచెం పాత నేర చరిత్ర కూడా ఉంది. ఏదో బాతా ప్రసాద్ ఎవరైతే ఉన్నాడో ఇతని మీద విశాఖపట్నంలో ఇంతకుముందు రెండు కేసులు ఉన్నాయి. సో రెండు కేసెస్ లో కూడా మా ఆ, సూర్యాపేట టౌన్ పోలీసు వాళ్ళు, స్పెషల్లీ టూ టౌన్ పోలీసు వాళ్ళు చాలా మంచి పని చేశారు. ఆ, ఇక్కడ మన డిఎస్పి రవి, అట్లాగే ఇన్స్పెక్టర్ రాఘవులు, దాని ఆల్ ఎస్ఐస్ వాళ్ళ టీమ్స్ అందరూ కూడా చాలా మంచి పని చేశారు. ఆ, వాళ్ళది ఇది మంచి పని చేసినందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.